జగన్ తీరు చాలా మారింది. ఏదైతే మీమ్స్ అవ్వడానికి కారణమవుతున్నటువంటి పేపర్లు చదవటం ఇది వదిలేసి పూర్తిగా తనదైన అంటే మనసులో నుంచి మాట్లాడడం, ఆగ్రహంలో నుంచి మాట్లాడడం, ఆవేదనలో నుంచి మాట్లాడడం, కసిలో నుంచి మాట్లాడటం. అప్పుడు ఏ పేపర్ అక్కర్లా, ఆటోమేటిక్ స్పాంటేనియస్ రెస్పాన్స్ వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని వెంటాడి వేటాడుతున్నటువంటి వేళ తన కార్యకర్తలకి భరోసానివ్వడం అన్నటువంటి జగన్ ముందున్నటువంటి ప్రధాన కర్తవ్యం అదే ఇప్పుడు చేసుకొస్తున్నారు. తను మాట్లాడుతున్న తీరు స్పాంటేనియస్గా అది స్పష్టంగా కనబడుతుంది. ఒకసారి విన.
కేసులు పెట్టడం, ప్రభుత్వాన్ని ఎవరైనా కూడా విమర్శిస్తూ పోస్టింగ్లు చేసినా లేదా ఫార్వర్డ్ చేసినా కూడా కేసులు పెట్టే అధ్వానమైన పరిస్థితులకి ఈరోజు చూస్తా ఉన్నాం.